నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. క్రైమ్ జరగడానికి ముందు ఆ లవ్ బర్డ్స్ విలాసవంతమైన జీవితం అనుభవించారు. కానీ పోలీసులకు దొరికిపోయాక ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. ఇన్నాళ్ళు లగ్జరీ లైఫ్ కు అలవాటు పడ్డ ఈ ఛాలెంజింగ్ స్టార్ దర్శన్, ఆయన ప్రియురాలు పవిత్ర జైల్లో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. చేసిన తప్పుకు పవిత్ర ఒంటరిగా కుమిలి కుమిలి ఏడుస్తున్నట్టు సమాచారం. రేణుకాస్వామి హత్య కేసులో అరెస్ట్ అయిన హీరో దర్శన్ కు పరప్పన అగ్రహార జైల్లో ప్రత్యేక బ్యారక్ కేటాయించారు. దర్శన్ తో పాటు మరో నటుడు ప్రదోష్ కు అటాచ్డ్ బాత్రూమ్ తో ప్రత్యేక బ్యారక్ ఇచ్చారు. రిమాండ్ ఖైదీ అయిన దర్శన్ కు six one zero six number కేటాయించారు. జైల్లో దర్శన్ తో పాటు పవిత్ర గౌడ్ ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తోంది. రిలేషన్షిప్ మోజులో ప్రియుడితో కలిసి తప్పు చేసింది. ఇప్పుడు ఒంటరిగా ఉంటూ కుమిలి కుమిలి ఏడుస్తోంది. స్టార్ హోటల్ ఫుడ్ తిన్న దర్శన్ కు జైల్ ఫుడ్ రుచించినట్టు సమాచారం. దర్శన్ అరకొరగా భోజనం చేసి రాత్రి ఆలస్యంగా నిద్రపోతున్నట్లు జైలు సిబ్బంది గుర్తించారు. హత్య కేసులో దర్శన్ అరెస్ట్ అయి ఇప్పటికే రెండు వారాలు దాటింది. ఆయన కొంత బరువు తగ్గగా బీపీ కూడా కంట్రోల్లో లేదని అధికారులు అంటున్నారు. అటు మహిళా బ్యారాక్లో ఉన్న దర్శన్ ప్రేయసి పవిత్ర గౌడ్ ఇతర ఖైదీలతో కలవకుండా ఒంటరిగా ఏడుస్తున్నట్లు జైలు అధికారులు గుర్తించారు. రేణుకాస్వామి హత్య కేసులో మొత్తం పదిహేడు మంది నిందితులను పరప్పన అగ్రహార జైల్లోనే ఉంచారు. వీరందరికీ కోర్టు పదమూడు రోజుల రిమాండ్ విధించింది. నిందితులను బెంగళూరుకు బదులుగా తుమకూరు జైలుకు తరలించారని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేసిన వాదనలపై దర్శన్ లాయర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. కర్ణాటకలో సంచలనం సృష్టించిన రేణుకాస్వామి హత్య కేసులో ఎన్నో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. భార్య పిల్లలను పట్టించుకోకుండా లవర్తో వివాహేతర సంబంధం పెట్టుకొని ఇదేమని ప్రశ్నించిన అభిమానిని టార్గెట్ చేసి మర్డర్ చేశాడు దర్శన్. రేణుకాస్వామి మర్డర్కు ముందు దర్శన్ పవిత్ర కలిసి షెడ్కు వెళ్లారు. రేణుకాస్వామిని పిలిపించి అతి దారుణంగా కొట్టి చంపారని పోలీసుల విచారణలో తేలింది. రేణుకాస్వామి చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత డెడ్ బాడీని మురికి కాలువలో పడేశారు. రేణుకాస్వామి మర్డర్ ఎపిసోడ్ తర్వాత ఏం తెలియనట్టు పవిత్ర దర్శన్ షూటింగ్కి వెళ్లారు. కార్తీక్, కేశవ్, నిఖిల్, రాఘవేంద్రులకు డబ్బులిచ్చి లొంగిపోవాలని చెప్పడంతో వాళ్ళు సరెండర్ అయ్యారు. కానీ వీళ్లలో ఎవరికి క్రైమ్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడంతో పోలీసులకు ఎక్కడో అనుమానం వచ్చింది. ఎంక్వైరీ డోస్ పెంచి తమదైన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేయడంతో ఎప్పటికి బయటికి రావనుకున్న నిజాలు వెలుగులోకి వచ్చేశాయి.
అలా అప్పటి వరకు లవ్ బర్డ్స్ గా ఉన్న దర్శన్ పవిత్ర ఇప్పుడు జైల్ బర్డ్స్ గా మారారు.